ఇదిగోండి, చాలా మందికి టూ లైన్స్ ముగ్గు ఎలా వేయాలో తెలియదు కదా. ఇదిగో నేను వేసాను ఆల్రెడీ. ఈ టూ లైన్స్ ముగ్గు రెండు గీతలు ఒకేసారి వేయ ఎలా వేయాలో చూపిస్తాను నేను. ఇదిగోండి ఇదిగోండి ఈ రెండు ఫింగర్స్ మధ్యలో ఉంచి కొంచెం గ్యాప్ ఇవ్వాలి. ఇలా ముగ్గు పట్టుకున్న తర్వాత ఈ ఫింగర్ని ఏంటంటే కొంచెం ఇలా ఇలా జరపాలన్నమాట. అలా జరిపితే చూడండి, నేను వేసి చూపిస్తాను. ఇదిగో నేను ఏం చేస్తున్నానంటే ముగ్గు వేసేటప్పుడు ఈ రెండు ఫింగర్స్ మధ్య గ్యాప్ ఇచ్చాను. ఈ ఫింగర్ని కొంచెం ఇలా మూవ్ చేస్తానమాట. చూసారా ఎలా పడుతుంది? ఈ ఫింగర్ మధ్యలోంచి కారుతుంది. ఈ ఫింగరు ఇలా జరుపుతున్నాను నేను, వేలు చూస్తున్నా, అబ్జర్వ్ చేస్తున్నారా? అప్పుడు మధ్యలో పడుతుంది అనమాట. మీకు స్లో మోషన్లో చూపిస్తున్నాను ఎలా పడుతుందో, అందుకే అలా గ్యాప్ వస్తుంది. చూసారా? ఈ ఈ ఫింగర్ని దీని మీద ఇలా జరుపుతున్నాను. ఈ రెండు ఫింగర్స్ మధ్యలో గ్యాప్ ఇస్తున్నాను అనమాట. ఇదిగోండి చూసారా? అంతే. చూసారా చూసారా ఇక్కడ ఈ రెండు ఫింగర్స్ మధ్యలో గ్యాప్ ఇస్తున్నాను. ఈ ఫింగర్ని మూవ్ చేస్తున్నాను. చాలా సింపుల్ అండి.